దేవి అమ్మమ్మ కథలకు స్వాగతం అండి. ఈరోజు కథ ఇరుగు -పొరుగు విందామా? చీచి, ఏం ఇరుగో ఏం పొరుగో ఏం మనుషులు చిట్టపట్లాడుతూ లోపలికి వచ్చింది సుబ్బలక్ష్మి. ఏమిటి సుబ్బు, ఏమైంది అడిగాడు సుబ్బారావు. సిగ్గు లేకుండా అటునుంచి ఒకళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు సుబ్బలక్ష్మి సుబ్బలక్ష్మి అని పిలుస్తూనే ఉన్నారు. ఎవరిని పిలుస్తున్నారు, ఎవరు పిలుస్తున్నారు? మళ్ళీ ఏదో సహాయం కావాల్సి వచ్చి ఉంటుంది. వాళ్ళ అన్న మాటలన్నీ మర్చిపోయి అడగగానే పరిగెత్తుకెళ్ళి వాళ్ళకి సహాయ పనులు చేసి పెడతాననుకుంటున్నారేమో. చెప్తే అర్థమయ్యేట్టు చెప్పు, లేకపోతే మాట్లాడకుండా ఊరుకో. ఈ నస ఏంటి? అవునులేండి, మీకు కూడా నేను అలసైపోయాను, మీరు కూడా వాళ్ళలాగే మాట్లాడుతున్నారు. అదిగా సుబ్బు, నువ్వు చెప్పదలుచుకున్న విషయం సూటిగా చెప్తే నాకు అర్థమవుతుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నావో చెప్పకుండా ఏదేదో అంటుంటే నాకు విసుగ్గా ఉండదా? ఈ పక్కింటి ఆండాళ్ళు, ఆ పక్కింటి దాక్షాయిని ఏ అవసరం వచ్చినా నన్ను పిలుస్తారు. ప్రతి పనికి నా సహాయం కావాలి. అటువంటప్పుడు మాట్లాడే ముందు కాస్త ఆలోచించొద్దు. నిన్ను వాళ్ళు నిన్నేమన్నారు? మొన్న రాత్రి ఆండాళ్ళు వాళ్ళ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారు. నిన్న పొద్దున్నే నన్ను పిలిచి వాళ్ళకి పరిచయం చేస్తూ ఏం చెప్పిందో తెలుసా? నువ్వు చెప్పింది నాకు ఎట్లా తెలుస్తుంది? ఫోన్ చేసినప్పుడల్లా నేను చెప్తుంటానే నల్ల అమ్మాయి అని, ఆవిడ ఈవిడ అని పరిచయం చేసింది. ఏమండి, నేను నల్లగా ఉన్నానా? చచ్చ, నువ్వు నలిపిండి సుబ్బు, దబ్బ పండు ఛాయ్ అయితే నీది. పోనీ నలిపే అనుకోండి. అట్లా ఎట్లా అనుకుంటాను? కడిగిన ముత్యంలా మెరిసిపోయి నిన్ను ఆవిడెవరో నలుపు అనుపో అనటం ఏంటి, నేను అనుకోవటం ఏంటి? నువ్వు నలుపు కాదు, నేను ఒప్పుకోను. ఆహా, అది కాదు, నేను కాకపోతే ఇంకోళ్ళు నల్లగా ఉంటే మాత్రం మొహం మీద నల్లమ్మాయి అనటం ఏమన్నా బాగుంటుందా? అస్సలు బాగోదు. అందుకే నేను ఇంకా ఆవిడకి ఏ సహాయం చేయదలుచుకోను. కాబట్టి ఆవిడ పిలుస్తున్నా పలకుండా వచ్చేసా. అట్లా వచ్చేస్తే బాగుండదేమో సుబ్బు, అంతకన్నా మీరు ఎందుకు అట్లా అన్నారు అని అడిగితే బాగుండేదేమో. అసలు ఆవిడ ఉద్దేశం ఏంటో, ఏమనబోయిందో ఏంటో. అదే నేనేమన్నా లొడోడా అరవంలో ఎంత పొడుగును మాట్లాడేస్తుంది. ఆమె ఉద్దేశం ఏంటో, ఏమనబోయిందో, ఏమందో, ఏం చెప్పినా నాకు అర్థం కాదు. ఏంటి అరవంలోనా? ఓ, వాళ్ళు తమిళులా, అందుకే నల్లమ్మాయింది. ఏ తమిళులైతే ఏమన్నా చెల్లిపోతుందా? తెల్లటి మనిషిని పట్టుకొని నలుపు అన్న పర్వాలేదా? వాళ్ళు ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఆవిడకు నువ్వు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటున్నావు కదా, అందుకే బంధువులు ఇంటికి వచ్చినప్పుడల్లా నీ గురించి చెప్తుందన్నమాట. అట్లా సహాయం చేసే మంచి అమ్మాయివి నువ్వే అని ఇప్పుడు నిన్ను చూపించి వాళ్ళకి చెప్పింది. నల్లమ్మాయి అందంటుంటే మంచి అమ్మాయి అంటారేంటి? కోపంగా అరిచింది సుబ్బలక్ష్మి. ఓసి పిచ్చిదానా, తమిళంలో నల్ల అంటే మంచి అని అర్థం. అవునా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది సుబ్బలక్ష్మి. అయ్యో, పిలుస్తుంటే పలకకుండా వచ్చేశాను పాపం అంటూ బయటికి వెళ్ళబోతున్న సుబ్బలక్ష్మిని చెయ్యి పట్టుకుని ఆపాడు సుబ్బారావు.
ఉండు, ఆ రెండో ఆవిడ సంగతి కూడా తెలుసుకుని అప్పుడు వెళ్దు కానీ ఇద్దరికి ఒకేసారి చెబుదువు కానీ. ఆవిడన్న మాటలో ఎటువంటి పొరపాటు ఉండదులేండి, వాళ్ళు తెలుగు వాళ్ళు, అందులోనూ బిఏ స్పెషల్ తెలుగు కూడాను. అయితే ఖచ్చితంగా ఆవిడ మాటలో కూడా ఏదో గూఢార్థం ఉండే ఉంటుంది. అసలు జరిగిందేంటో చెప్పు, అప్పుడు తప్పేంటో ఎవరిదో ఆలోచిద్దాం. నిన్న ఉదయం ఇంట్లో పని పూర్తి చేసుకుని అట్లా వరండాలోకి వెళ్ళానో లేదో బజార్లో పనుంది తోడొస్తారా అని అడిగింది పక్కింటి దాక్షాయిని. పాపం వాళ్ళ ఆయనకి క్షణం తీరిక లేని ఉద్యోగం, బజారు పనులు కూడా ఈవిడే చూసుకోవాలి. ఊరికి కొత్త కదా అని ఎప్పుడు అడిగినా ఆవిడకి తోడెళ్తూనే ఉంటాను. అలాగే నిన్న కూడా వెళ్ళాను. బయలుదేరిన దగ్గర నుంచి ఊరి విషయాలు, బంధువుల విషయాలు ఏవో చెప్తూనే ఉంది. మధ్య మధ్యలో ఈ ఊరి గురించి, ఈ పక్కింటి ఆడాళ్ళ గురి ఆండాళ్ళ గురించి ఏదో అడుగుతోంది. నేను మాట్లాడటం మొదలు పెట్టంగానే గమ్మున వెళ్దానండి, ఆలస్యం అవుతుంది, పిల్లలు అన్నానికి ఇంటికి వస్తారు అంటుంది. ఏమిటి ఏం మాట్లాడరు? ఆలోచిస్తున్నా. ఏం ఆలోచిస్తున్నారు? ఆవిడ అన్నమాట రైటేనని నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా అని ఎట్లా సమర్థించాలా అని ఆలోచిస్తున్నారా? ఆవిడ ఏమంది మళ్ళీ చెప్పు. నన్ను నోరు మూసుకుని నడవమంది అని పదిసార్లు చెప్పుకోవాలా? ఆవిడ నిన్ను నోరు మూసుకోమని డైరెక్ట్గా అనలేదు, దానికి వేరే పదం ఏదో వాడింది కదా, అక్కడే ఉంది విషయం అంతా. బయలుదేరినప్పటి నుంచి తిరిగి ఇంటికి వచ్చేదాకా ఆవిడ నోరు వాగింది వాగినట్టే ఉంది. మధ్యలో ఎప్పుడైనా ఎప్పుడైనా నేను కాసేపు మాట్లాడబోతే గమ్మున వెళ్దాం రండి అంటుంది.
మధ్యలో.
అవును మరి, ఆవిడ చెప్పదలుచుకుందంతా చెప్పాలి. ఇక గమ్మున వెళ్దాం అంటానికి ఆవిడకి అవకాశం దొరికి దొరికేది నువ్వు మాట్లాడేటప్పుడే కదా. అయినా ఆ మాట అన్నిసార్లు చెప్పాల్సిన అవసరం ఉందా? పిల్లలు అన్నానికి ఇంటికి రావడానికి నేను నోరు మూసుకుని నడవడానికి సంబంధం ఏంటిటా? మాట్లాడుతుంటే నడకలో వేగం తగ్గిపోతుందని నువ్వే అంటావు కదా, అందుకని తొందరగా ఇల్లు చేరాలని అట్లా అందేమో. అయితే మాత్రం నోరు మూసుకుని నడవమంటాం ఏమన్నా మర్యాదగా ఉంటుందా? ఆవిడ ఉద్దేశం ఇది అయ్యి ఉండదు సుబ్బు. ఇంతకుముందు నువ్వే చెప్పావు కదా ఆవిడ చాలా మర్యాదస్తురాలని. అవును, అప్పుడు మీరన్నారు కూడా ఆవిడే కాదు గోదావరి జిల్లా వాళ్ళందరూ కూడా మర్యాదస్తులే అని. ఇప్పుడు అర్థమైందిగా వాళ్ళ మర్యాదలేంటో. ఒక క్షణం ఆలోచించి గట్టిగా నవ్వాడు సుబ్బారావు.
ఎందుకు నవ్వు? నాకు ఒళ్ళు మండిపోతుంటే చిరాకు పడింది సుబ్బలక్ష్మి. వాళ్ళు గోదావరి జిల్లాల వాళ్ళని నువ్వు ఇప్పుడంటే కానీ నాకు గుర్తుకు రాలేదు. అదిగో మళ్ళీ అదే మాట. గోదావరి జిల్లాల వాళ్ళైతే ఏ వాగుడైనా వాగచ్చా? అదే మర్యాద అని మనం అనుకోవాలా? తోక తొక్కిన తాసులా లేచింది సుబ్బలక్ష్మి. అదిగా సుబ్బు, అసలు విషయం ఏంటంటే ఇక్కడ ప్రకాశం జిల్లాలో మనం గమ్మున అనే పదం మాట్లాడకుండా నిశ్శబ్దంగా అన్న అర్థంలో వాడతాం కదా.
కానీ గోదావరి జిల్లాలో అదే పదాన్ని తొందరగా అన్న అర్థంలో వాడతారు. పిల్లలు అన్నానికి ఇంటికి వచ్చే లోపల తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలన్న కంగారులో అన్నిసార్లు గమ్మున వెళ్దామని అని ఉంటుంది. అంతేగాని నిన్ను నోరు మూసుకున్నాడో మన కాదు ఆమె ఉద్దేశం. ఒకే భాషలో ఇన్ని అర్థాలుంటాయా? ఆశ్చర్యంగా అడిగింది సుబ్బలక్ష్మి. పిలుస్తుంటే పలకకుండా వచ్చేసాను, ఏమనుకున్నారో ఏంటో. ఇప్పుడే వెళ్ళి జరిగిన పొరపాటు వాళ్ళకి చెప్పేస్తాను అంటూ బయటకు పరిగెత్తింది సుబ్బలక్ష్మి. విన్నారు కదండి కథ, సరదా సరదాగా చాలా బాగుంది కదా కథ. అంటే ఈసారి ఏదో మామూలుగా వీడియోస్ తీస్తుందని, అంటే దాన్ని టైప్ చేయటం ఆ ప్రాసెస్ నాకు అంతగా తెలీదు, ప్రయత్నిస్తాను. మనకి ఇక్కడ స్టోరీ ముఖ్యం కాబట్టి నాకు చేతనట్లు పెడతాను. తప్పకుండా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ కథలు కొత్త మంచి మంచి కథలు, సాహిత్య విలువలున్న కథలు చదవటానికి ప్రయత్నం చేస్తాను. Thank you so much. Thanks for watching. నమస్తే.